తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిదండి ప్రియా దేవుని పిల్లలారా, సమయంలో మరొక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటానికైతే సిద్ధపడదామండి. ఏంటా ప్రత్యేకమైన అంశము అంటే, ప్రియమైన సోదరులారా, వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని క్రీస్తు ప్రభులు వారు సమర్థించారా, ఖండించారా, శిక్షించారా, లేక క్షమించారా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దామండి. చూడండి, యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 3వ వచనాన్ని నేను చదువుతున్నానండి. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుదువా అని ఆయనను అడిగిరి. ఇక్కడ ఒక మాటగా చెప్పుకుందాం. ఏమంటున్నారంటే, ఆమె ఆ స్త్రీని ఈడ్చుకొని వచ్చి ఎంత భయంకరంగా పట్టుకొని లాక్కొచ్చేస్తుంటారు, ఎంత అవమానకరంగా. యేసు మీద మాత్రం మేము నింద మోపాలి, లేకపోతే ఆయన శోధించాలి అన్న ఆ ధోరణి కనబడుతుంది తప్ప మరొకటి ఇక్కడేం కానరాట్లే. సో వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ అంటున్నాడు అని అంటే ఈమె వివాహితురాలై ఉండాలి. ఎందుకంటే వ్యభిచారము అని అంటే వివాహమైన స్త్రీ మరొక పురుషునితో చేసేది వ్యభిచారం. వివాహము కాకముందు ఏదైనా చేస్తుందనుకో, శరీరక్రియ చేసిందనుకోండి, ఆమెను అట్టి క్రియకు జారత్వము అంటారు. సో ఇది జారత్వం కాదు, వ్యభిచారము అంటున్నారు. అంటే భర్త ఈమెకి ఉన్నాడు, అయినా ఈమె తొందరపాటు చర్యకు మరి ప్రలోభాలకు లొంగిందా, కావాలని చేసిందా, ఏం చేసిందో ఇక్కడ మన పూర్తి వివరణ అయితే మనకు తెలియదు. కానీ మొత్తం మీద తను చేస్తున్నటువంటి వ్యభిచార క్రియ చేయించుండగా పట్టుబడింది. సో ఏమో కూడా ఒకటి తెలియాలి, ఏంటో తెలుసా? ధర్మశాస్త్రం వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపబడతాను అన్న సంగతి ఏమి కూడా తెలుసు. అయినా మొత్తం మీద ధిక్కరించి చేసింది. సో ఈ మాటని ఇద్దరు చంపబడాలి కదా, ఇద్దరు రావాలి కదా, ఒక్కరైన తెచ్చారు. లేవీయకాండము 20 అధ్యాయం 10 వచనంలో ఏం చెప్తుందంటే, లేవీయకాండం 20:10 వచనం, పరుని భార్యతో వ్యభిచరించు వానికిని, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికిని, ఆ వ్యభిచారిణికిని మరణశిక్ష విధింపవలెను. ఇద్దరికి మరణశిక్ష విధించాలి. క్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చినప్పుడు ఆ కొండ మీద ప్రసంగంలో ఓ చక్కటి మాట చెప్పారు. ఏమని అని అంటే, ఆ మాట చదవండి చూడండి ఒకసారి. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము మరి 17వ వచనాన్ని చదువుతున్నానండి. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 17వ వచనం. ఈ వచనం ఎందుకు చదువుతున్నా మీకు అర్థమైపోతుంది. మత్తయి సువార్త 5:17 అండి. ఏమంటుంది? ధర్మశాస్త్రంనైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో చక్కగా వివరించారు. ఏమండి, ఈ మాటను బట్టి మనం చూస్తే ఇప్పుడు యేసు ప్రభుల వారు ఆయన ఎందుకు వచ్చాడో చెప్పబడిన మాట ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఒక మాటలో. ఏమండి, సో ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాడు అంటే ధర్మశాస్త్రం నెరవేర్చేది ఏమవ్వాలి? అది కొట్టివేయబడాలి, అంతే కదా. నేను కొట్టివేయటం రాలేదు, నెరవేర్చడానికి వచ్చాను. నెరవేర్చి కొట్టేస్తాడు బహుశా, అంతే కదా దాని యొక్క భావన. సరే, ఇలాంటప్పుడు మరి ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వస్తే మీరు ఇప్పుడు వ్యభిచారం పట్టబడిన స్త్రీని ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి కదా, మన మోషే గారు చెప్పారు కదా, మనం చదువుకున్నదా లేవీయకాండం 20:10లో. మరి ఇప్పుడు రాళ్లతో కొట్టి చంపాలి కదా, అసలు నువ్వేం చెప్తావో అని నీ దగ్గర తీసుకొచ్చేము అంటున్నారు. అంటే వీళ్ళకి తెలుసు యేసు ప్రభువునే శిక్షించు అని అడగవసరం లేదు వీళ్ళు అసలు, కానీ వాళ్ళే చంపేయచ్చు. కానీ యేసు దగ్గర తీసుకొచ్చారంటే వీళ్ళు కుయుక్తిగా యేసుని శోధించాలని తీసుకుని వచ్చారు. యోహాను 8:6, ఆయన మీద నేరం మోపవలెనని ఆయన శోధించుచు ఇలాగు అడిగిరి. శోధిస్తూ ఇలాగ అడిగారు. ఆయన మీద ఏం చేయాలంటే నేరము మోపాలట. ఏమండి, అసలు నేరం మోపేది ఎవరు? అపవాది. ఏంటి అదే కదా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం చదువుతున్న అపవాది. నేరాన్ని మోపేది ఎవరు? ఒకటే అపవాది. శోధించేది ఎవరు? అపవాది. అంటే ఏ స్థానంలో ఉండి ఎవరిని శోధిస్తున్నారు అంటే దేవుని భక్తులై ఉండి దైవజనులుగా ఆనాటి కాలంలో పరమ భక్తుల్లాగా కనబడుతూ వారు యేసుని, దేవుని కుమారుడైన క్రీస్తును శోధిస్తూ నేరం మోపాలని చూస్తున్నారంటే ఏ రేంజ్లో ఉందో వాళ్ళ భక్తి ఒకసారి ఆలోచించండి. లేకపోతే యేసు పైన అటువంటి నేరాలు మోపేటటువంటి విధానం ఉన్నారంటే వాళ్ళ యొక్క ఆ నేచరు, ఆ యేసుపై ఉండేంత ద్వేషభావంతో ఏ స్థితిలో ఆయన మీద మరి ద్వేషభావం ఉందో మనకు అర్థమవుతుంది. కనుక సరే, వీళ్ళు చెప్పగానే యేసు ప్రభువులు ఇప్పుడు రాళ్ళతో కొట్టి చంపాలి అని అన్నాడు అనుకోండి, బేష్ బేష్ ఓకే మనవాడి కనుక మరి ధర్మశాస్త్రం చక్కగా పాటించాడు అన్నట్టుగా అక్కడికి ఆగుతుంది. సో యేసు ప్రభుల వారిని గురించి మరొక మాట ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత చెప్పబడింది ఏంటో తెలుసా? ఏమండి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి క్రీస్తు ప్రభు వచ్చారని లూకా సువార్త 19:10 మనం చూస్తాం. ఒకటి. రెండవ మాటగా అపోస్తలుడు పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, ఒకటి మొదటి అధ్యాయం 15 వచనం ఏమని అంటే, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చినని వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకారముకి యోగ్యమైనది. అది నమ్మదగినది. ఆయన ఆ పాపులను రక్షించడానికే వచ్చాడు. ఒకటి. అండ్ ఆ పాపంతో నశించిపోతున్నటువంటి వారినే మరేంటి బ్రతికించడానికి వచ్చాడు. రైట్. ఇప్పుడు రెండు విషయాలు ముందు కనబడుతున్నాయి. ఒకటి, ధర్మశాస్త్రంతో ఈ మరి నెరవేర్చడానికి వచ్చినటువంటి ఆ మాట నెరవేర్చాలి. అట్ the same time మరి ఆయన పాపిని రక్షించడానికి వచ్చాడు కానీ పాపిని శిక్షించడానికి రాలేదు కనుక మరి ఇప్పుడు పాపం నుండి ఆమె శిక్షించకుండా విడుదల చేయాలి, ధర్మశాస్త్రం ప్రకారం చంపాలి. ఏది చేస్తావు నాయన, నీ ముందే పెడుతున్నాము అనని వాళ్ళు తెలివిగలవాళ్ళు అనుకుని ఇరకాటంలో పెట్టేసినట్టుగా యేసుని ప్రశ్నించారు. చాలా పర్యాలు బలహీనలైతే ఎవరైతే ఉంటారో 10 మంది కలిగినటువంటి నోరున్న వాళ్ళు ఏం చేస్తారంటే రకరకాలుగా ఏవేవో మాట్లాడేసేసి డిమ్మి కోటీలని చూస్తారు. అది ఎంతో కాలం సాగదనుకోండి. సో ఇక్కడ కూడా అలాగే ఏవి చాలా విషయాలు మాట్లాడేస్తున్నారు, పోస్టు తెస్తున్నారు. ఏమని ఆయనేమో ఆ చెప్పగానే ఇప్పుడు పాపిని రక్షించటానికి వచ్చిన మాట నెరవేర్చాలా, ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చినాను కనుక అదే వ్యభిచారం చేత పాపి అయినటువంటి స్త్రీని చంపాలా? చావు బ్రతుకు రెండు ఆయన ముందు పెట్టబడి ఏం చేయాలి ఇప్పుడు అంటే, ఒక రకంగా మనం జనరల్గా మాట్లాడుకుంటే ముందు చూస్తే నుయ్య, వెనకాల చూస్తే గొయ్య అన్నట్టుగా ఉంది కదా, ఉంటుంది మరి పరిస్థితిని బట్టి. అప్పుడు యేసు ప్రభులు వారు ఏం చేస్తున్నారంటే, ఈ మాట వినిన తర్వాత నేల మీద ఏవేవో రాసుకుంటున్నాడట, నేల మీద రాసుకుంటున్నాడట. సరే ఏంటి యేసు మరేం చెప్పారు, మరలా పోర్సు తెచ్చారు. ఆయన మీద పోర్సు తెచ్చారు. ఆ మాటకు వచ్చేస్తుంది 7వ వచనం. నేల మీద అంటే, అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి ఆ నేల మీద ఏవో వ్రాసుకుంటున్నాడు అని లేఖనం సెలవిస్తుంది. ఇప్పుడు ఓకే, మీరు వచ్చిన కార్యం చేసేయండి, రాళ్ళు పట్టుకోండి అన్నాడు. బహుశా పట్టుకున్నారు. ఒక నిమిషం, మీలో ఎవరైనా సరే పాపం లేనటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు మీరు చేయవలసినటువంటి పనిని మీరే కంప్లీట్ చేసి నా ఎదురుగుండా నేను కూడా అనుమతిస్తున్నాను మీకు, నన్ను అడిగారుగా నేను కూడా చెప్తున్నాను అన్నట్టుగా చెప్పిన మాట ఏంటి అని అంటే, మీలో పాపం ఎవరైతే చేయలేదో అట్టివారు ముందు మొట్టమొదట రాయేసి కొట్టండి, ఇక తర్వాత అందరూ కొట్టేయచ్చు. అంటే మీలో పాపం లేనివాడు మొదట ఏం చేయాలి? ఆమె మీద రాయాలి. పాపం లేనివాడు ఒక్కడు పాపం లేనివాడు రాయేస్తే బహుశా పాపం ఉండోడు కూడా కొట్టేయచ్చేమో. ముందు ఒక రాయి పడుతుంది కదా, తర్వాత ఎన్నైనా పడవచ్చు అన్నట్టుగా ఆయన చెప్పేటప్పటికీ వెంటనే వారి యొక్క హృదయంతరంగాలు నొచ్చుకొనినట్లుగా, గుచ్చుకొనినట్లుగా, ఒకసారి వాళ్ళు ఏ పని చేయాలని వచ్చారో ఆ పనిని చేయకుండా ఒక్కరు ఒకరు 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 ఒకరికొకరు ఒకరు ఒకరి తర్వాత ఒకరు జారుకున్నారు, వెళ్ళిపోయారు. ఎవరూ లేరు, ఎవరూ లేరు. బాగా గమనించాలి, చక్కటి మాటలు చెప్తున్నాను. ఇప్పుడు ఎవరూ లేరు కనుక ఇప్పుడు ఆమె ఉంది, యేసు ప్రభులు వారు ఉన్నారు. ఆయన కూడా రాయటం మానేసి తల ఎత్తి చూశాడు. ఆ మాట చదువుకొని మరలా కొద్దిగా ముందుకెళ్ళటానికి ఆలోచన ప్రయత్నించేద్దామండి. 9వ వచనం, 9వ వచనం. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యన నిలిచి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారు ఎక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, సరే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? అందరూ రాళ్ళు కొట్టమనగానే ఎక్కడ వాళ్ళు అక్కడికే వెళ్ళిపోయారు, ఆమె ఒక్కతే మిగిలింది. ఇప్పుడు ఇక్కడ ప్రియమ దేవుని పిల్లలారా, ఇప్పుడు దేవుడు చెప్పిన మాటని వీళ్ళు ఆ ఆజ్ఞను అతిక్రమిస్తున్నారా, పాటిస్తున్నారా? ఈ పరిసయ్యులు శాస్త్రులు యేసు దగ్గర తీసుకొచ్చినటువంటి వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపాలి కదా, చంపాలి, ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, ధర్మశాస్త్రం బోధించేటటువంటి వాళ్ళు. ఇప్పుడు రాళ్ళతో కొట్టి చంపాలి, ఇప్పుడు చంపకుండా తిరిగి వెళ్ళిపోతున్నారు అని అంటే ప్రియమ దేవుని పిల్లలారా, ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారా? ఒక వ్యభిచారం పట్టుబడి చంపాలనేటువంటి ఆజ్ఞను మరి అనుసరిస్తున్నారా? ఆ ఆజ్ఞకు త్రిలోదకాలు ఇచ్చి వెళ్ళిపోతున్నారా? అంటే ఆజ్ఞ త్రిలోదకాలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు అనాలి. బాగా గమనించాలి. ఎందుకు అంటే ప్రియదేవుని పిల్లలారా, వాళ్ళు ఏమై ఉన్నారో యేసు చెప్పేంత వరకు వాళ్ళకి తెలియలే. ఈ రోజున యేసు దగ్గరికి, దేవుని వాక్యం దగ్గరికి రానంత వరకు లోకంలో ఎవరి జీవితమైనా నువ్వేం చేస్తున్నదేంటో నీకు తెలియదు, ఏం చెయ్యాలో కూడా నీకు అర్థం కాదు. ఆయన చెప్పినప్పుడు మాత్రమే, ఆ దేవుని యొక్క మాట మాత్రమే మనకి వినినప్పుడు మాత్రమే ఏది చేస్తున్నామో ఏది చేయాలో చెప్పగలిగింది. అంటే యేసు ప్రభులు వారు చెప్పేంత వరకు కూడా వీరు తప్పులో ఉన్నాము, మేము పాపంలోనే ఉన్న సంగతి వీళ్ళకి అర్థం కాల. బాగా గమనించాలి. లోకంలో నేడు జరుగుతున్న స్టోరీ ఇదేనండి. అనేక మంది పెత్తందారితనంతో, అనేక రకాలైన కలిగినటువంటి ఉందాతనంతో ఉన్నటువంటి వారు కానీ లేనటువంటి వారైనా వారు ఏదైనా చేసేస్తారు. చేసేసి మా తప్పేమీ లేదు అనని వీళ్ళు తప్పులో ఉన్నటువంటి వారై ఉండి కూడా ఎదుటి వ్యక్తి యొక్క తప్పులకు శిక్షించేటటువంటి చర్యలు తీసుకుంటారు. ఇదిగో ఇలా అలాంటి వారు ఎవరు అని అంటే ఒక రకంగా భక్తిలో ఉన్నటువంటి వారు కనుక్కోనాలి, లోకానుసారంగా తిరిగేట దుష్ట సంబంధమైన వ్యక్తులు, భక్తిలో ఉన్నటువంటి విధానంలో దుష్టుని విధానం చేత నడిపించబడేటటువంటి వారుగా తీసుకునవచ్చు మనం, అంతే కదండి. కనుక వీళ్ళు ఏం జరిగిందంటే వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. కనుక వీళ్ళు తమ తప్పును ఎరగట్లే. యేసు ప్రభువులు అన్నారు ఆ కొండ ప్రసంగంలోనే, మీరు ఎవరికైనా తీర్పు తీర్చకుడి అన్నాడు. ఏమండి, మరొక మాట కూడా ఏమంటాడంటే, నీ కంటిలో దూలను పెట్టుకున్నావా, ఎదటివాని కంటిలో నలుసు నువ్వు ఎలా తీయాలనుకుంటున్నావు, నీకు నువ్వు బోధించుకోవద్దా అన్నట్టుగా ఇలాంటి వాక్యాలన్నీ కూడా వాళ్ళకి వర్తింప చేయొచ్చు. వాళ్ళు ఏమీ తీసుకోలే. ఈ పరిశీలన శాస్త్రాలు అనేటువంటి వాళ్ళ యొక్క స్టెబిలిటీ ఏంటి అని అంటే వాళ్ళు చెప్పేటటువంటి వారు చేసేటువంటి వారుగా వాళ్ళు ఉండరు. మరో రకంగా యేసు అటువంటి క్యారెక్టర్గా ఉన్నారు కనుక యేసు ప్రభువులు ఏమన్నారంటే, మీరు సర్పములు సర్పపు పిల్లలు మీరు, అంటే పాము పిల్లలు మీరు అన్నాడు. ఏమండి, ఇంకెలా కాదు, వేషధారులు, సున్నం కొట్టిన సమాధులు మీరు అని ఎన్నో రకాలుగా వాళ్ళని అనేక రకాలు మాట్లాడిన సందర్భం ఉంది. లేక దేవాలయంలో ఖరాబ్ చేసేస్తే దొంగలు కూర్చేస్తే దాన్ని క్లీన్ చేసి అలా చేయొద్దని గద్దించే సందర్భంలో ఇవన్నీ కూడా యేసు మీద ఎంతో కక్ష పూనేరు వాళ్ళు. మా పనులకి అన్నిటికీ అడ్డొచ్చేస్తున్నాడు ఈయన అన్నట్టుగా వాళ్ళ భావన. ఎలా ఉండి వాళ్ళ తప్పులో ఉండి ఏ తప్పు లేనటువంటి యేసు ప్రభుని, మచ్చలేని గొర్రె పిల్లగా నాలో పాపముందా అని సవాల్ ఇచ్చినట్టు యేసు ప్రభు దగ్గరే వీళ్ళ వేషాలు. ఏమండి, గమనించండి ఒకసారి. కనుక వీళ్ళు ఏం చేశారంటే అట్లా వెళ్ళిపోయేటప్పటికి మిగిలిన దాళ్ళు ఎవరంటే యేసు ప్రభులు వారు, ఆ వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ యొక్క ఆమె. బాగా గమనించాలి. మరి ఇప్పుడు యేసు ప్రభులు వారు ఈమెని ధర్మశాస్త్ర ప్రకారం శిక్షించాలి అన్నా, ఒకవేళ ధర్మశాస్త్రం అనుసరించడానికి వచ్చాడు కదా, ధర్మశాస్త్ర ప్రకారం శిక్షించాలంటే ఒక్కరు ఇద్దరు సాక్షులు కావాలి. ఏమండి, మీరు ఆ మాట చదువుకున్నట్లయితే మరి చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఓ చక్కటి మాట ఉంటుందండి. 19వ అధ్యాయము మరి 15 వచనం అనుకుంటా. కొద్దిగా చిన్న వివరణ. సో ఈరోజు ఎలాగైనా 10 నిమిషాలు లేట్ అవుద్దండి. అంశం మాత్రం ఒక చక్కటి భావనతో కూడిన, ఇంతకు మునుపు ఎప్పుడు వినని రీతిలోనే కొద్ది మాటలైతే నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను, దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన మేరకు సత్య సంబంధముగా. సో ఇక్కడ మనం చదువుకుంటున్నాం చూడండి, 19వ అధ్యాయము ఏమండి, ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 15 వచనం నేను చదువుతున్నానండి. ఒకడు చేయు సమస్త పాపములలో ఏ అపరాధమును గుర్చియే గాని, ఏ పాపమును గుర్చియే గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు. ఇద్దరు సాక్షులు మాట మీదనైనను ముగ్గురు సాక్షులు మాట మీదనైనను ప్రతి సంగతి స్థిరపరచబడును, అప్పుడు శిక్షించవచ్చు. ఇదే 17వ అధ్యాయంలో కూడా మనకు కనపడుతుంది. సో మరి ఇప్పుడు యేసు ప్రభువులు శిక్షించాలి ధర్మశాస్త్రం ప్రకారం. మరి ఇప్పుడు సాక్షులు లేరుగా, ధర్మశాస్త్రం ఇంకా అక్కడ మరి అప్లై అయినట్టు కనబడట్లేదుగా. ధర్మశాస్త్రం ప్రకారమే శిక్షించాలని తీసుకొచ్చారు. ధర్మశాస్త్రం ప్రకారం శిక్షించాలనుకున్నటువంటి వారు ఆమె సాక్ష్యం చెప్పడానికి వచ్చినటువంటి వారు తోక ముడుచుకెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కొంత ఊరట కలిగించినట్టు ఉన్నా మరి ఇప్పుడు ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చిన యేసు ప్రభు ఏం చేయాలి? ధర్మశాస్త్రం ప్రకారమైన ఆమెను శిక్షించాలి. ఇప్పుడు ఏం చేశాడు? వాళ్ళే ధర్మశాస్త్రం ప్రకారం శిక్ష లేదనుకుని సాక్షులు లేరు కనుక ఇంకేం ఎవరు శిక్షించగలుగుతారు? ఇప్పుడు కోర్టులోకి వచ్చిందండి కేసు, జడ్జి గారు ఉన్నారు, వాదోపవాదాలు చర్చ లేనప్పుడు ఈయన ఎవరికి తీర్పు చెప్తాడు? నోటరైపోయాడు అంతే. అమ్మా నీకు ఎవ్వరు శిక్ష విధించలేదా అన్నాడండి. అంటే అక్కడ ధర్మశాస్త్రము ఆ ప్రకారం ఇంకే వ్యభిచారం చేస్తున్నటువంటి వ్యక్తిని ఇక రేపటి కాల సమయంలో శిక్షించవచ్చో శిక్షించకూడదా? ఆ ధర్మశాస్త్రం అమలు అవుతుందా అమలు కాదా అని ఇక్కడ ప్రశ్నలు ఎన్నో నాకు వచ్చినాయండి. గమనించండి, ఇక్కడితో వాళ్ళు నడిపించవలసినటువంటి వారే వెనక్కి వెళ్ళిపోతే ఇంకా నడకెక్కడ ఉంది? ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం నడిచేటట్టు స్థితి ఏది అంటే వీళ్ళు అవకాశవాదులు. ఇదే ధర్మశాస్త్రాన్ని బేస్ చేసుకుని కాస్త ముందుకెళ్తే యేసు ప్రభుని కూడా చంపేసింది ఇదే ధర్మశాస్త్రం ప్రకారం. ఏమండి, అవకాశవాదులు అంట అనే సంగతిని కాస్త ముందుకెళ్తే మనకు అర్థమవుద్ది. అటు అంత వివరంలోకి వెళ్ళేట టైం కూడా లేదు. ఇక్కడ మాట మీద మనం తీసుకున్నాం. ఆయన ఒక్కడే మిగిలిపోయాడు. ఆయన అన్నాడు, అమ్మా అని పిలవగానే ఆమె గుండె మరి తరించుకుపోయి ఉండొచ్చు. ఇంత పనికిమాల స్థితిలో పట్టబడిన స్థితిని బట్టి వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, ఈయనేం శిక్షిస్తాడో ఏంటో అన్నట్టుగా ఏమో టెన్షన్ పడుతుంటే ఆయన నోటంటూ వచ్చిన మాట ఏంటో తెలుసా? ఏమండి, ఒక వ్యభిచారిని అమ్మా అని పిలిచాడండి. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా రకరకాల సందర్భాల్లో ఉన్న వ్యక్తులను అమ్మా అని పిలిచాడు. ఏమండి ఏమండి కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా అలాగే పిలిచి అమ్మా నీ విశ్వాసం నేను కాపాడుతుంది అంటాడు. ఇలా ఎంతోమందిని కొన్ని సందర్భాలను బట్టి ఆయన అమ్మా అని పిలవగానే ప్రియ దేవుని పిల్లలారా, వారెక్కడ ఉన్నారమ్మా అని తల వంచి రాసుకుంటున్నాడు కదా. అంటే వెళ్ళిపోతే యేసుకు తెలియదని కాదు, వాళ్ళ తలంపు పుట్ట క్రితం వాళ్ళ స్థితిగతులు ఎరిగినటువంటి వాడు ఇక్కడ అక్కడ ఉన్నది. కానీ ఈమెం చెప్పుద్దు అని అడిగినట్లు ఏం చెప్పింది ఈమె? ఎవరు విధించలేదు నాయన ప్రభువా అంటే నన్ను ఏలేటటువంటి వాడా?
నన్ను నడిపించేటటువంటి వాడా అన్నట్టుగా ప్రభువుగా స్వీకరించి ఆయనతో పలికేటప్పటికి ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఏమన్నప్పుడు శిక్ష విధింప, నేను కూడా నీకు శిక్ష విధింపను అంటున్నాడు. ఎందుకని? నేను కూడా శిక్ష విధింపను. మరి పాపానికి లేకపోతే తప్పు చేసిన వ్యక్తి శిక్ష ఉందా లేదా? పోనీ మేము క్షమాపణ కోరిందా? అయ్యా నన్ను క్షమించని కాళ్ళ మీదైనా పడిందా? లేదే. అనేక సందర్భాల్లో యేసు ప్రభువు వారు క్షమాపణ కోరినట్టు వారిని క్షమించాడు. వాళ్ళ అజ్ఞానంతో ఉన్నటువంటి వారిని కూడా వారి అజ్ఞానం తెలియపరచడానికి, వాళ్ళు గ్రహించడానికి, వారు తప్పు చేస్తున్నటువంటి వారు ఎదురుగుండా ఉన్నా సరే అడగకపోయినా ఏం చేశాడు ఆయన? ఆ సెలువు పైన క్షమించినట్లుగా మనకు ఎన్నో విషయాలు మనకి లేఖనాల్లో కనబడుతుంటాయి. సో దాని వివరంలోకి వెళ్తే మనకు ఇప్పుడు కాదు కనుక, అంటే ఎందుకు నేను శిక్షించను అంటున్నాడు అంటే, ఒకవేళ వాళ్ళు శిక్షించలేని స్థితిలో వాళ్ళు వెళ్ళిపోయారు, ఓకే. ఇప్పుడు ఒక శిక్షించాలి అంటే నేనే శిక్షించాలి. ఎందుకని? నాలో ఏ పాపం లేదు. నాలో పాపం ఉందా ఎవరన్నా స్థాపించగలరా? నేను మచ్చలేని గొర్రెపిల్లని, నువ్వు పాపివి. శిక్షించాలంటే నేను శిక్షించేటువంటి హక్కు ఉంది. ఇక ధర్మశాస్త్రం ఎలాగో నిన్ను కాపాడే స్థితిలో లేనిది కాపాడే పరిస్థితిలోనికి వచ్చింది పరిస్థితి. కనుక ఈ సమయంలో నేను ఎందుకు వచ్చాను తెలుసా? నీలాంటి పాపంతో ఉన్నటువంటి బ్రతుకులకు మార్గాన్ని చూపటానికి. ఆ పాపంలో ఉన్నావు కనుక ఆ పాపానికి శిక్ష ఉంది, భయంకర నరక శిక్ష ఉంది. ఆ శిక్ష నుండి నువ్వు తప్పించుకోనాలి. నేను తప్పించబడాలి అంటే నా మాట విని నా మాట ప్రకారం నీవు ఇక నుండి నువ్వేం చేయకూడదు, ఇక పాపం మాత్రం చేయకూడదు. ఇప్పుడు చేసిన దానికి ఇంత శిక్ష వచ్చిందంటే ఇప్పుడు నా మాట విని చేయొద్దన్న పనిని కాదర్ చేయకుండా మరలా తిరిగి గాను పాపం చేస్తే నీ బ్రతుకు మరింత సంకటపడుద్ది అనే సంగతిని తెలియపరిచినట్లుగా చెప్పి, నేను పాపిని శిక్షించడానికి రాలేదమ్మా, నేను పాపిని ఏం చేసింది తెలుసా? క్షమించడానికి వచ్చి, పాపం విమోచించడానికి వచ్చి, నీ పాపక్రియలు నేను తీసుకొని నిన్ను ఆ పరలోకం చేర్చడానికి మార్గం చూపడానికి వచ్చా అనని అన్నట్లుగా యేసు ఆమెకు శిక్ష విధింపలేదు. ధర్మశాస్త్ర ప్రకారం ఆయన ఏం చేశాడు? ఆమె రాళ్లతో కొట్టి చంపలేదు. మరి ఇప్పుడు శిక్షించలేదు, బాగా గమనించాలి, శిక్షించలేదు ఏమండి, ఆమెను మరి ఏం చేశాడు? శిక్షించలేదు, మరి ఖండించలేదు, సమర్థించలేదు ఆయన. సారీ, సమర్థించలేదు. సరే తప్పు చేసే పోతే పోయి అని సమర్థించలేదు, శిక్షించలేదు. అంటే ధర్మశాస్త్రం ఎట్ the same time నెరవేర్చాడు ఆయన. రాళ్ళతో కొట్టాలంటే పాపం లేనిటువంటి వాళ్ళని కానీ ధర్మశాస్త్రం ఇదైపోయింది, అక్కడ నెరవేర్చాడు కొట్టేది. కానీ ఇక్కడ పాపిని ఏం చేశాడు తెలుసా? విమోచించాడు. పాపిని ఏం చేసి విమోచించాడు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటగా ఇక్కడ ఇంకోలా తీస్తూ ఒక దెబ్బకి మూడు పిట్టలు అని అంట నేనైతే. ఎలాగంటే అట్ the same time పెద్దల యొక్క మతాధికారుల యొక్క కళ్ళు తెరిపించి మీరు పాపులు అని చెప్పాడు. వాడు చెప్పేంత వరకు తెలుసుకుని వెళ్ళిపోయారు. ఈ వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ రాళ్ళతో కొట్టి చంపబడాల్సిన ఆమెకు క్షమాభిక్ష పెట్టినట్లుగా, క్షమాభిక్ష క్షమాభిక్ష అన్నట్లుగా ఆ ధర్మశాస్త్ర సంబంధమైన మరణం నుండి విమోచించాడు. తర్వాత పాపిని రక్షించడానికి వచ్చాడు కనుక ఆ పాపాన్ని వెల ఆయన చెల్లించి ఆమె నుంచి విమోచించి ఇక పాపం చేయొద్దు అని చెప్పాడు. ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చాడు, నెరవేర్చాడు. పోయింది కదా, నెరవేర్చేసాడు, దాన్ని కొట్టేసాడు, సిలువ కొట్టేసాడు, సిలువ మరణంలో. సో ఇక తర్వాత పాపిని ఏం చేశాడు తెలుసా? రక్షించాడు. అంటే ప్రియదేవుని బిడ్డలారా, శిక్షించలేదు, ఏమండి, ఆమెను సమర్థించలేదు, ఆమెకి ప్రాణభిక్ష పెట్టాడు. పరిసయ్యుల శాస్త్రులు ఏం చేశాడు తెలుసా? వాళ్ళు నిజస్థితిని ఒప్పుకునేటట్లుగా, మేము ఈ పనికి చేయకూడదు, మేము చేసిన తప్పు అన్న తప్పు తెలుసుకునేటట్లుగా యేసు చెప్పారు. ఈమె కూడా ఖండించాడు. ఒక రకంగా తన జీవితానికి ఒక చక్కటి నూతన మార్గాన్ని తెలియపరిచి నూతన జీవ సృష్టిగా మార్చుకుని, ఇక నువ్వు పాపం చేయొద్దు, మంచిగా బ్రతుకు, ఇక నువ్వేం చేయొద్దు, పాపం చేయొద్దు, నువ్వు కృపచేతనే రక్షింపబడ్డావు, క్షమించబడ్డావు, చచ్చిపోయిన వ్యక్తి బ్రతికించబడ్డావు, ప్రేమను చూపే నేను సమస్త దోషాలు నీకు కప్పేశాను, అర్హత లేని నీకేం చేసింది తెలుసా? కృప ద్వారా నేను రక్షించాను, నేను దయ చూపాను, కరుణ చూపాను, నీ స్థానాన్ని నేను తీసుకుని నా స్థానాన్ని నీకిచ్చి ఆ పరలోకం వెళ్ళేటటువంటి విధానంలో ఈ మనకి నా ప్రియమైన సోదరుడా సహోదరి, ఇంకా రక్షణ తప్పనిసరిగా రక్షణ పొందుకునే సిద్ధపడు, సిద్ధపడు. దీని ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, యేసు ప్రభు మరలా ముగిస్తున్నా, యేసు ప్రభువు వారు ఆ యొక్క వ్యభిచార పట్టబడిన స్త్రీని సమర్థించలేదు, ఏమండి, శిక్షించలేదు, సమర్థించలేదు, శిక్షించలేదు. ఏం చేశాడు తెలుసా? ఆయన ఏం చేశాడు? ఆయన ఖండించాడు. అదొద్దు, ఇది చేయి అని ఆజ్ఞాపించాడు అనుకోండి, ఖండించాడు. తర్వాత తన జీవితాన్ని దిద్దుకొనమని, మార్పు చెందమని, మంచిగా బ్రతకమని చక్కటి జీవితాన్ని, మరణ చచ్చిపోవాల్సిన వ్యక్తికి చక్కటి జీవితాన్ని ప్రసాదించాడు. అట్ the same time ధర్మశాస్త్రాన్ని మరి నెరవేర్చాడు, పాపంలో వ్యక్తిని రక్షించాడు. తను చేయవలసిన కార్యాన్ని చేయటానికి చక్కటి మంచి శ్రేష్టమైనటువంటి పాత ధర్మశాస్త్రాన్ని రిమూవ్ చేసి కొత్త ధర్మశాస్త్రంగా మన ముందు పెట్టాడు. ఇటు విషయాలు గమనించి ఇంకా పాప క్రియలు పాప పరిస్థితులు ఉంటే ప్రమాదం అని గుర్తెరిగి సోదరుడా సహోదరి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు.
వద్దు, వద్దు, వద్దు. ఇప్పుడు నువ్వు చేసుకున్న ఈ ఒకరోజు నెత్తి మీదకి వచ్చే పరిస్థితికి వచ్చిందేమో. ఒకవేళ చేసుకున్న ఇప్పటికీ నీ జీవితం ఊపిరాడని పరిస్థితులు, నెమ్మదిలేని సంఘటనలు నీ జీవితాన్ని అతలకుతలం చేస్తున్నాయేమో. ఒకవేళ నేను ఏ పంట అయితే ఆ పంట నెత్తి మీద రకరకాల కోతకు వచ్చేసిందేమో నీ జీవితం ఒకసారి చూసుకో. కనుక వీటన్నిటి నుండి రాబోతున్న ప్రమాదం తప్పించబడాలి అంటే, వచ్చిన ప్రమాదము, చచ్చిపోవాల్సిన పరిస్థితి, ఆ వ్యభిచారం చేత పట్టబడిన ఏ విధంగా అయితే క్రీస్తు దగ్గరకు వచ్చి ఆ నడిపించబడటం కారణంగా ఎంత రక్షణ పొందుకు నూతన జీవితం పొందుకుందో, అట్టి జీవితం మీరు పొందుకోవాలంటే వింటున్న నీవు ఇట్టి స్థితిలో నీ జీవితాన్ని ఇబ్బందికర పడే స్థితిలోగా ఉన్నట్టు గ్రహిస్తే ఈ రాత్రి తప్పనిసరిగా యేసుప్రభుని సొంత రక్షణగా అంగీకరిస్తే ఆయన కృపచేత నెమ్మది రక్షణ పొందుకొని శిక్షణ తప్పించబడి నీ బ్రతుకు ధన్యకరంగా ఉంటుంది. అటువంటి ఆలోచనతో ఏదైనా తీసుకొని శిక్షణ తప్పించబడి ధన్యుడిగా మారతావని నేను ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడి మాటలో పరమార్థం ఏంటో తండ్రి నీ బిడ్డలుగా మేము గమనించడానికి సహాయం చేయి. తండ్రి, మీ కుమారుడు క్రీస్తు ప్రభుల వారు ఆ ధర్మశాస్త్రాన్ని గురించి చెప్పిన సందర్భాన్ని నేను జ్ఞాపకం చేసుకున్నాను. వినిన మాటలను బట్టి బిడ్డలు అర్థం చేసుకుని మీ చిత్తాన్ని సాగిపోయే కృప నాకు, మాకు, పిల్లల వారికి అనుగ్రహించి మీరే మహిమ పొందమని, సమస్తంలో మీరు తోడు ఉండమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.